Welcome to my channel Swapna Talks. Hope మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Please enjoy. Yeah, నేను మీ ముందుకు ఎందుకు వచ్చాను అని అంటే, నేను మా బ్రదర్ మ్యారేజ్కి తీసుకున్న శారీ నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మా మమ్మీ నాకు ఏ శారీ పెట్టింది అనేది ఈ వ్లాగ్లో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా ఇప్పుడు మనము శారీస్ ఏవో చూసేసేద్దామా? Yeah, let's get started. First అయితే నేను తీసుకున్న శారీ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. అది చాలా అంటే చాలా ఇష్టపడైతే నేను తీసుకున్నాను. Yes, this is a beautiful sari. కంచిపట్టు అనుకుంటా ఇది. ఎస్, కంచిపట్టు శారీ చూడండి. మొత్తం పింక్ కలర్, గోల్డెన్ గోల్డ్ వచ్చిందనమాట. మొత్తము పింక్ విత్ గోల్డ్. ఓకే, ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి, నేను బ్లౌజ్ మీకు చూపించట్లేదు, బట్ కలర్ వచ్చేసి మనకి ఎస్ ఈ కలర్ వచ్చిందనమాట blouse. Okay, yes, so sari అంతా కూడా ఇదే కలర్ ఉంటుంది. నేను పిక్ ఉంటే నేను ఇక్కడైతే యాడ్ చేస్తాను, డెఫినెట్గా చూడండి. ఇది యాక్చువల్గా మ్యారేజ్కి కట్టుకోవాల్సింది, బట్ కొన్ని కారణాల వల్ల కట్టుకోలేకపోవడం జరిగింది. బట్ ఇది నేను రిసెప్షన్కి అయితే కట్టుకున్నాను. సో అది పిక్ యాడ్ చేస్తాను కదా, చూడండి. చాలా అంటే చాలా ఇష్టపడి ఈ బ్యూటిఫుల్ శారీ అయితే నేను తీసుకోవడం జరిగింది. కాస్ట్ ఎంతో చెప్తాను నేను మీకు. శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చిందనమాట. పికాక్స్ వచ్చాయి, గోల్డ్ అండ్ పింక్ కలర్. చాలా అంటే చాలా లైక్ అయింది నాకు. అండ్ ఈ శారీ నాకు మా సిస్టర్ సెలెక్ట్ చేశారనమాట. అండ్ నేను కూడా చెప్పాను, 3 కలర్స్ చెప్పాను. అంటే మనము ఈ 3 కలర్స్ చూద్దాము, ఏది నాకు లైక్ అవుతుందో నేను అది తీసుకుంటాను అని. అందులో ఈ పింక్ గోల్డ్ చాలా అంటే చాలా ఫేవరెట్ అనమాట నాకు. సో అందుకోసం ఇది మనకు అవైలబుల్గా ఉంటే ఈ కలర్ తీసుకోవాల్సి వచ్చిందనమాట. మీకు ఎలా అనిపించింది ఈ శారీ అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ this beautiful sari వచ్చేసి నాకు 6000 పడింది. ఓకే, ఆఫర్లో 5000కి ఇచ్చారు, 1000 తగ్గియడం జరిగిందనమాట. ఓకే, this beautiful sari నేను తీసుకున్నాను అనమాట. ఓకే, యా, నెక్స్ట్ ఇంకో శారీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అది వచ్చేసి మమ్మీ వాళ్ళు అయితే నాకు మ్యారేజ్కి పెట్టడం జరిగింది. ఓకే, Yeah, this is beautiful sari. And మా సిస్టర్కి పెట్టిన శారీ నేను షూట్ చేయలేదన్నమాట. హడావిడిలో నేను బిఫోర్ మ్యారేజ్ కూడా నేను మీతో షేర్ చేసుకోలేదు కదా. నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి అంటే అది అక్కడి నుంచే మమ్మీ మా మరిది గారితో పంపించిందనమాట కృపకి. కృప మ్యారేజ్కి రాలేదు, బట్ ఇంకా అందరికీ తీసుకుంది కాబట్టి పంపించడం జరిగిందనమాట. తన శారీ నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ శారీ షూట్ చేసి మీకైతే పెడతాను. This is my sari, beautiful sari. ఇది 3000. 3000 అయితే మనకి ఆఫర్లో 2 3 2 4కు వచ్చింది అనుకుంటా, అంతగా ఐడియా లేదు. సో ఇది కూడా కొంచెం అదొచ్చేసి పట్టు కంచి పట్టు కదా, ఇది వచ్చేసి పింకే and this is brown maroon అనమాట. బ్రౌన్ మెరూన్ మనకి బార్డర్ అయితే వచ్చింది. మనం ఎలా జార్జెట్ అనమాట, ఇది జార్జెట్ మిక్స్. సో ఇది కూడా నేను పిక్ అయితే మీకు ఇక్కడ యాడ్ చేస్తాను, డెఫినెట్గా చూడండి. చాలా అంటే చాలా బాగా మనం ఎలా కట్టుకుంటే అలా ఉండిపోతుంది అనమాట. చాలా బాగుంది. ఇది కూడా చాలా ఇష్టంగా నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అంటే ఆన్లైన్లో చూసి, ఆన్లైన్లో మీన్స్ అంటే మమ్మీ వాళ్ళు సెలెక్ట్ చేసేటప్పుడు నేను వాట్సాప్లో చూసామన్నమాట. నేను కానీ మా సిస్టర్ కానీ వాట్సాప్లో చూసి సెలెక్ట్ చేస్తే మమ్మీ వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఓకే, నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. మా సిస్టర్ సెలెక్ట్ చేసుకున్న శారీ అది కొంచెం ఆల్మోస్ట్ గ్రీన్ కలర్ అనుకుంటా, గ్రీన్ అండ్ బ్లూ బార్డర్. అక్కడికి వెళ్ళినప్పుడు డెఫినెట్గా నేను మీతో షేర్ చేస్తాను. ఎస్, ఇంకొక శారీ నేను ఇంకా మా అన్నయ్య మ్యారేజ్ అన్నప్పుడు మినిమం ఒక 10-15 థౌజండ్ అయితే ఖర్చు పెట్టాలి కదా. ఆల్మోస్ట్ ఇది 6000 అయ్యింది కదా. ఇంకొక శారీ నేను మీతో షేర్ చేసుకుంటాను. Yeah, this is georgette అనమాట. బ్యూటిఫుల్ శారీ. ఇది వచ్చేసి మనకి 5000 చెప్పి 4000కి ఇచ్చారు. చాలా అంటే చాలా చాలా ఎలిగెంట్గా ఉంటుంది కట్టుకుంటే. చూడండి, this is the beautiful blue colour sari and గోల్డిష్లో మనకి ఈ డిజైన్స్, ఈ ఫ్లవరిష్ ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట. చాలా వెయిట్ కూడా ఉంది ఇది. చూడండి, వెయిట్ కూడా చాలా బాగుంది. ఇది కూడా నేను చాలా బాగా నచ్చి తీసుకోవడం జరిగింది. ఇవంటే నేను వెళ్ళి తీసుకున్నాను కాబట్టి క్లాత్ నేను చూసుకోగలిగాను. ఇది మమ్మీ వాళ్ళు సెలెక్ట్ చేశారు, అయినా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది కూడా చాలా అంటే చాలా బాగా నచ్చి తీసుకున్నాను నేను. యా, ఈ శారీసే నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. This beautiful saris అయితే నేను ఒకటి రిసెప్షన్కి, ఒకటి మ్యారేజ్కి, ఒకటి పతానానికి అని చెప్పి అలా నేను ఈ శారీస్ తీసుకోవడం జరిగింది. హోప్ మీ అందరికీ కూడా ఈ beautifullsarees అయితే నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ ఇచ్చేయండి. లైక్ ఇవ్వడం వలన నేను ఎక్కడికో ఎదిగిపోను, మన వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్తాయి అన్నమాట, సజెషన్లోకి వెళ్తాయి అంతే. అండ్ అలాగే మీరు ఏమనుకుంటున్నారు అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. హోప్ నేను నాకు అర్థమవుతుంది మీరు ఏమనుకుంటున్నారు అనేది. అండ్ వీడియో చూస్తున్న వాళ్ళు ఇప్పటివరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని షేర్ చేసేసేయండి. ఎస్, అంజలన్ మన వీడియోస్ని చూస్తున్నారు అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. And take care, bye, have nice, keep watching my channel. Tata. This is my beautifullsarees. ఇంక ఇప్పుడల్లా నేను శారీస్ అయితే తీసుకోను. Yes, this beautiful saree, I love this saree.